మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. నన్ను గురించి ఎవడు తన మనస్సున నన్ను శ్రీకృష్ణుని మించినదేదియో ప్రపంచమున లేదని దృఢ నిశ్చయము చేసుకొనెను, ఎవరి శరీరము వాక్కు మనస్సులు ఈ దృఢ నిశ్చయత్వమును పానమునర్చినవో, మరియు ఎవడు నా వైపు తప్ప మరెవరి వైపునూ చూడడో, అంతఃకరణము నిరంతరము నా సమీపమందే వసించుట వలన ఎవడు నాతో పాటు ఏకశయ్యపైననే నిద్రించును, భార్య తన భర్త వద్దకు దాపరికము లేకుండా నిర్భయముగా పోవు రీతిని ఎవడు నా వద్దకు దాపరికము లేకుండా వచ్చునో, గంగాజలము సముద్రములోనికి పోయి కలసి సమరసత్వము పొందు రీతిని ఎవడు నా స్వరూపముతో సమరసత్వము పొందునో, ఎవడు పూర్తిగా నా భక్తినే ఒనర్చునో, సూర్యునితో ఉదయించి అతనితోనే అస్తమించుట వలన సూర్యుని ప్రకాశమునకు సూర్యునితో ఏకత్వము శోభిల్లు విధమున నీటియందలి పృష్ఠభాగము సహజముగా కదులుట వలన ఏర్పడిన అలలు తిరిగి నీటిలోనే ఐక్యమయ్యే విధమున ఏ ఏకనిష్ఠుడగు భక్తుడు నాతో ఏకరూపమును పొంది నన్ను సేవించునో అతడు జ్ఞానస్వరూపుడేయని ఎరుంగుము. ఎవనికి తీర్థములందును పవిత్ర నదీ తీరములందును శుద్ధ తపోవనములందును అరణ్యమునందలి గుహలందును మరియు ఇదే విధములగు ఏకాంత స్థానములందు నివసించవలననడి ఆసక్తి ఉండును, ఎవడు పర్వత శ్రేణులందలి గుహలను లేదా సరోవర సమీప ప్రదేశములను అత్యాదరపూర్వకముగా సేవించును, మరియు ఎవడు నగరములలో కెన్నడును రాడో, ఎవనికి ఏకాంతవాసము ప్రియముగా ఉండును మరియు జనావాసములకెవడును సదా దూరముగా ఉండకోరును, అట్టి పురుషుని మానవ దేహమును ధరించిన జ్ఞానముగనే ఎరుంగవలెను. ఓ అర్జున, జ్ఞానమును చక్కగా గుర్తించుటకు నీకు మరియొక లక్షణమును చెప్పెదను వినుము. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.
ఏ జ్ఞాన సహాయము వలన పరమాత్మ అనగా ఆ ఏకమేవ ద్వితీయ వస్తు గోచరమగునో అదియే నిజమగు జ్ఞానము. ఇది కాక ప్రపంచము మరియు స్వర్గాదులకు సంబంధించిన జ్ఞానములన్నింటినీ ఎవడు తన మనస్సున నిశ్చయపూర్వకముగా వాస్తవముగు అజ్ఞానముగా తెలుసుకొనునో, ఎవడు స్వర్గ సంబంధముగు జ్ఞానమునకు తిలాంజలి ఇచ్చునో, ఎవడు ప్రాపంచిక విషయములకు సంబంధించిన సంగతులనెన్నడునూ తన చెవులకు సోకనైనా సోకనివ్వడో, మరియు నిర్మల భావనతో ఆధ్యాత్మిక జ్ఞానమున నిమగ్నుడై ఉండునో, ఎవడు అన్య జ్ఞానములనన్నింటినీ ఒక ప్రక్కగా ఉంచి యాత్రికుడు దారి తప్పినప్పుడు సందుగొందులను విడిచి రాజబాటనే పోవుటకు ఆరంభించు విధమున తన బుద్ధిని ఆధ్యాత్మ జ్ఞాన మార్గమున పురోగమింపచేయునో, ఎవడు తన మనస్సున ఇదొక్కటే సత్యము, అన్య సమస్త విషయ జ్ఞానము కేవలము మిథ్యయే అని తెలుసుకొని ఎవడు దృఢ నిశ్చయపూర్వకముగా తన మనస్సునందు మేరుపర్వత సమానమగు స్థిరత్వముతో ఉండునో, ఈ రీతిని ఆకాశమందలి ధ్రువ నక్షత్రముతో సమముగా ఎవని నిశ్చయము ఆధ్యాత్మిక జ్ఞాన ద్వారము వద్ద అచల రూపమున స్థిరపడి ఉండునో అట్టి వానియందే జ్ఞానము వసించును. జ్ఞానమున స్థిరపడిన మనస్సు కలవాడైనప్పుడే అతడు జ్ఞానస్వరూపుడయ్యనని ఎరుంగవలెను. భోజనమునకు కూర్చునిన కొంతసేపటి తరువాత జరుగు విషయము అనగా తాను చేయనున్న భోజనము వలన కలుగు ఆనందము, వాటి రుచులు భోజనమునకు కూర్చునబోవునప్పుడు వెంటనే తెలియదు. కాని పురుషుని మతి జ్ఞానమున స్థిరపడుటతోడనే అతనికి కలిగియుండెడి స్థితి సాధారణముగా పూర్ణ జ్ఞాని యొక్క స్థితినే పోలియుండును. ఇది కాక శుద్ధతత్వ జ్ఞానము యొక్క ఏకమాత్ర ఫలముగు జ్ఞేయ వస్తువు అతనికి సహజముగానే కనిపించసాగును. అటుల కాక బోధ జరిగినప్పటికీ కూడా అతని మనస్సునకు జ్ఞేయ వస్తువు కనిపించకున్నచో అతనికి జ్ఞానలాభము కలిగినదని అంగీకరించుటకు వీలు కాదు. గ్రుడ్డివాడు చేత దీపము గైకొన్నప్పటికీ అతనికి దాని వలన కలుగు ప్రయోజనమేమి? కావుననే జ్ఞేయ వస్తువు కనిపించుకున్నచో నిశ్చయముగా జ్ఞానమంతయు వ్యర్థమైపోయినదనియే ఎరుంగవలెను.
జ్ఞానప్రకాశము వలన పరమాత్మతత్వము కాన్పించుకున్నచో ఆ జ్ఞానస్ఫూర్తి పూర్తిగా అంధురాలై ఉండిపోవును. కాన జ్ఞానము చూపు వస్తువులన్నీయు పరమాత్మ వస్తు స్వరూపములో కనిపించునంతటి నిర్మలత్వము బుద్ధికి వచ్చి తీరవలెను. ఈ విధముగు నిర్మల స్ఫూర్తి కలిగిన వానికి మాత్రమే నిర్దోష జ్ఞానము చూపించిన పరతత్వము కనిపించును. తనకు కలిగిన విశద జ్ఞాన సహాయమున పరమాత్మతత్వమును కూడా చూడగల వానికి అతని బుద్ధి కూడా అట్టి విశాలమైనదిగానే ఉండును. ఇట్టి పురుషుడు జ్ఞానస్వరూపుడగునని విశేషించి చెప్పనక్కర్లేదు కదా. వాస్తవమునకు జ్ఞానతేజముతో పాటు ఎవని బుద్ధి జ్ఞేయ వస్తువు వరకు చేరునో అతడు ఆత్మతత్వమును ప్రత్యక్షముగా చేతితో స్పర్శించునని ఏ చెప్పవలెను. ఇట్టి స్థితిలో ఓ అర్జున, ఇట్టి పురుషుని ప్రత్యక్ష జ్ఞానమనియే చెప్పినచో ఆశ్చర్యపడనేలా? సూర్యుడు సూర్యుడుగానే ఉండును. ఇదంతయు విని శ్రోతలిట్లనిరి, ఇంక దీనినధికముగా విస్తరించకుడు. గ్రంథ నిరూపణమున ఈ లోకాభిరామాయణపు మాటలు నేల చెప్పెదరు? మీరు జ్ఞానమును గురించి విపులీకరించి చెప్పిన సంగతుల వలన మాకు కావలసిన ఆతిథ్యము లభించినది. నిరూపణము చేయుటలో అత్యధికముగు రసాళత్వమును తేవలననడి కవుల యొక్క మంత్రమును మీరు చక్కగా నేర్చుకుంటిరి. మీరు మమ్ము ఆహ్వానించి ఉపయుక్తమగు ప్రసంగము వచ్చినప్పుడు లోక వృత్తాంతములను చెప్పి మమ్ము మీ శత్రువులనుగా ఏల చేసుకుందురు? కూర్చుని భోజనము చేయు సమయమైనప్పుడు ముందు వడ్డింపబడిన అన్నమును చేతగుని పారిపోవు వ్యక్తికి అతనికి చేసిన ఆదర సత్కారములన్నీ ఏ విధముగా ఉపయోగించును? అన్ని విధముల అనుకూలముగా ఉండి పాలు పితుకబోయినప్పుడు తన్నులు తన్నిడి ఆవును ఎవరు పెంచుకొనును? ఇదే విధముగా జ్ఞానమున బుద్ధి ప్రవేశము కానందువలన ఇతర నిరూపణమునర్చువారు రకరకములుగా చెప్పెదరు. చివరకు వారేమి చెప్పిరో వారికే తెలియదు. కాని మీరు చక్కగానే నిరూపించితిరి. ఏ జ్ఞానపు ఒక్క కణమైనా ప్రాప్తించుటకై లోకులు యోగ సాధనాది పెక్కు కష్టములను ఓర్చుకొందురో ఆ జ్ఞానమే వాస్తవమునకు సమాధానమును కలిగించినదై ఉన్నది. అందుపై మీవలే రసవత్తరముగా నిరూపణము కూడా జరుగుచో ఇక చెప్పవలసినదేమి? అమృతవర్షము కురియుచో అందువలన నష్టమేమి కలదు? సుఖవంతమగు కోటానుకోట్ల దినములు లభించుచో ఈ సుఖవంతమగు రోజులు ఎప్పుడు సమాప్తమైపోవునా అని లెక్క పెట్టుకునివాడెవడైనా ఉండునా? పూర్ణిమ రాత్రి యుగ పరిమితి గలది అయినప్పటికీ చకోరము దాని వంక ఏకాగ్రతతో నిరంతరము చూచుచూ ఉండదా?
ఇదే విధమున జ్ఞాన విషయము అందుపై రసవత్తరమగు మీ నిరూపణము లభించుచో ఎవడైనా ఇక చాలును ఆపివేయుడు అని అనునా, భాగ్యవంతుడగు అతిథి వచ్చుట, అందుపై నైపుణ్యముగా వడ్డించునామె దొరకుట, ఈ రెండునూ సంభవించినప్పుడు ఎంతసేపు భోజనమునర్చినప్పటికీ అది స్వల్పకాలముగానే కనిపించును. సరిగా నేడిట్టి పరిస్థితియే కలిగినది. ముందుగానే మాకు జ్ఞానపిపాస కలదు, అందుపై జ్ఞాన నిరూపణమునర్చవలనడి ఉత్సాహము మీకు కలదు. అందుచే ఈ కథ పట్ల మా శ్రద్ధ అతిశయించినది. మీరు జ్ఞానద్రష్టలని మేము చెప్పి తీరవలెను. కాన మీరు మీ బుద్ధియందు చొచ్చి దాని ప్రభావముచే దీని ఎందుగల అజ్ఞానం యతతోన్యథా పదమును నిరూపణమునర్చగోరెదము. సాధుజనుల ఈ మాటలను విని నివృత్తినాథదాసుడకు జ్ఞానదేవుడు ఇటులనిరి: మహారాజా, నా మనస్సు కూడా ఇదే కోరుచున్నది. అందుపై సమర్థులకు మీరు కూడా అదే చెప్పమని ఆజ్ఞాపించితిరి. ఇక నేను వ్యర్థముగా నా వక్తృత్వమును పొడిగించను.